ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్లకి శుభవార్త. ఆ డబ్బు వచ్చేది అక్టోబర్ 4న. అక్టోబర్ 4న ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ పథకానికి ఆటో డ్రైవర్ల సేవలో అని పేరు పెట్టినట్టు సీఎం తెలిపారు. ఒక్కో డ్రైవర్కి 15,000 చొప్పున ప్రతి ఏటా అందిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3.20 లక్షల దరఖాస్తులు వచ్చాయని, అందులో 2,90,234 మందిని అర్హులుగా గుర్తించామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. ఆటో డ్రైవర్ సేవలో పథకం కోసం 435 కోట్లు ఖర్చు చేయనున్నట్లు చంద్రబాబు పేర్కొన్నారు. సూపర్ 6 పథకాలు, మేనిఫెస్టో హామీలపై చర్చ సందర్భంగా శాసనసభలో సీఎం చంద్రబాబు ఆ ప్రకటన చేశారు. ఆటో డ్రైవర్ సేవల పథకం కింద ఆటో డ్రైవర్లు, టాక్సీ, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు ఈ సాయం అందించినట్లు సీఎం తెలిపారు. రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేందుకు స్త్రీశక్తి పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా సాయం అందించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. స్త్రీశక్తి పథకం వల్ల నష్టం వాటిల్లుతుందని డ్రైవర్ల విజ్ఞప్తి మేరకు చంద్రబాబు సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. పేదల సంక్షేమానికి కూటమి సర్కార్ కట్టుబడి ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఎందరు పిల్లలున్నా తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. అప్పట్లో దీపం పథకం కింద 52 లక్షల మందికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చామని, ఇప్పుడు ఏటా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామన్నారు. ఇందుకోసం ఇప్పటి వరకు 1700 కోట్లు ఖర్చు చేశామని సీఎం వెల్లడించారు. వివిధ పథకాల కింద మహిళలను ధనవంతులు చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు.